Srinivas గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఎప్పుడో మనం రెగ్యులర్గా మాట్లాడుకునే రాజకీయాలు వీటన్నిటికి కాకుండా ఇటీవల వచ్చిన chhaava సినిమా చూసారు సార్? చూసారా?
చూశానండి. చూడండి, నా సినిమాలు అదొక సినిమాలు చూడటం అనేది మీరు బలహీనత అనుకోండి, నాకు ఒక అది అలవాటు.
సో ఓకే, అదొక హ్యాబిట్.
అంటే కొండవీటి సింహం లాంటి సినిమాలు మేము కొన్ని అనేక రైట్స్ తీసుకుంటాం. రెండు రాష్ట్రాల అతిపెద్ద మూవీ థియేటర్స్లో ఒక వాటా ఉంటాం. కాకపోయినా ఆ చిన్నప్పటి నుంచి కొంత అంటే చిన్నప్పుడు మా నాన్నగారిని అడిగారు, ఇంట్రెస్ట్ కాదు.
కొంచెం ఇంట్రెస్ట్ ఉంది మీకు సినిమాల పట్ల.
ఆ రోజు రజనీకాంత్ కమల్ హాసన్ గారు బాగా ఉంటే అలాంటి సినిమా ఇద్దరు నడిచిన సినిమా మనకు ఉంటే బాగుంటుందంటే అది డబ్బింగ్ చేశారు అల్లు రామలింగయ్య గారు, ఎత్తుకుపోయే ఎత్తని సినిమా, అది కూడా కొన్నాం మేము రైట్స్.
ఓకే.
కమల్ హాసన్ ఆ రోజు టాప్గా ఉండి ఇద్దరు కలిసి ఎత్తుకుపోయే డబ్బింగ్ అది.
సో రజనీకాంత్ గారు.
దాంట్లో అల్లు రామలింగయ్య గారిని అందరూ ఆయన గీతా ఆర్ట్స్ అరవింద్ గారు తీసి సరే
సో ఇప్పుడు ఆ chhaava సినిమా చూశారు కదా, ఏంటంటే దానిపైన మీ అభిప్రాయం?
చూశానండి. vicky kaushal గారు అండి, కత్రినా కైఫ్ గారు హస్బెండ్ కింద ఫేమస్ అయిన vicky kaushal గారు ఇంతకుముందు రెండు సినిమాలు ఎలాంటివి ఎన్నుకొని మూడో సినిమా ఇది వచ్చారు. ముందర సినిమా గురించి మాట్లాడతాను, తర్వాత చరిత్ర గురించి మాట్లాడుకుందాం. మన యూత్ అంతా ముందర సినిమా గురించి చూస్తారు.
అవును.
మీ టైం చూసుకున్నా నేను చరిత్ర చెప్పి తీరుతాను,
చెప్పండి.
ఎందుకంటే అందరూ చెప్పేది విశేషంలో రివ్యూస్ చెప్తారు, మరి ఆ చరిత్ర కూడా ఒకసారి బ్యాక్గ్రౌండ్ చెప్పాలి, నా తెలుగు జాతి కూడా ఎలాగ ఉందో చెప్పాలి కదా.
అవును అవును అవును.
ఇవాళ ఆ సినిమాలో vicky kaushal గారి నటన అద్భుతంగా ఉంది, పీక్స్కి వెళ్ళిపోయింది. అంటే ఒక్కోసారి డైలాగ్స్ ఎక్కువ ఉండొచ్చు కానీ బట్ అది డజంట్ మ్యాటర్.
పర్ఫార్మెన్స్ వైజ్ మాత్రం పిక్స్.
ఆయన పర్ఫార్మెన్స్ కానీ, ఆయన ఆహార్యం కానీ, ఆహార్యం అంటే వేషం, ఆయన గాత్రం కానీ, ఆయన మాట్లాడిన డైలాగ్స్ కానీ, ఆయన భావోద్వేగం అంటే ఆయన చూపించిన ఎమోషన్ కానీ ఎక్సలెంట్గా ఎడిట్.
ఆ ఎమోషన్ క్యారీ చేయటం.
ఆయనతో కంపేరిటివ్గా చిన్న పాత్ర అయినా సరే అక్షయ్ ఖన్నా గారు ఆ పేల్ ఫేస్తోనే, అంటే హైట్ కొంచెం సరిపోయినా సుర్మా కళ్ళతోనే, సుర్మా పెట్టుకుంటారు కదండి, ఆ సుర్మా కళ్ళతోనే ఎక్కువ డైలాగులు లేకుండానే క్రౌర్యం పలికించాడు. అంటే డైలాగులు లేకుండా కూడా నటించవచ్చు. ఒకరోజు ఎన్టీ రామారావు వీళ్ళందరూ అద్భుతంగా నటిస్తారండి. యాక్చువల్గా నటించిన తర్వాత ఎస్వి రంగారావు గారు జనం మర్చిపోండి గొప్ప నటున్నాడు. చాలాసేపు పాటలు పాడిన తర్వాత బా అనేసరికి ఎంత కంట అయిపోయింది ఒక డైలాగ్తో, ఒక డైలాగ్తో కొట్టేశాడు.
ఒక డైలాగ్తో కొట్టేసేవాళ్ళు ఇక.
అలాగే అద్భుతంగా, ఎవరు తక్కువ కదా అవతల అసలు అద్భుతంగా.
అవును.
కానీ నేను మామూలుగా చెప్తున్నాను నేను అలాగా ఆయన ఎక్కువ సంభాషణ లేకుండా అద్భుతంగా మీరు చూపించండి ఇప్పుడు అది ఆ డైలాగ్స్ చాలా బాగా చేశారు. దాంతోపాటు మిగతా సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఉన్నాయి. రష్మిక మందన్న గారు పుష్ప 2లో కంటిన్యూషన్ ఇది. అదేంటి దానికి దీనికి సంబంధం ఏంటంటారా, she a wifey material కింద పక్కనున్న సినిమా హాల్లో మాట్లాడే వైఫై మెటీరియల్ అయిపోయింది అన్నారు. యూతే, మన యూతే ఏంటంటే వైఫ్గా ఒక సాంప్రదాయమైన వైఫ్గా ఎలా ఉందో ఇంకో సినిమాలో కూడా అలా వస్తున్నారంట.
హ్మ్. ఓకే.
నేషనల్ క్రష్ అని నేను నమ్మను కానివ్వండి, పక్కన పెట్టను కానీ అలా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆవిడ పాత్ర వరకు ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా అంటే ఇది నేను చెప్తున్నా నటీనటుల వరకు అందించారు.
హ్మ్.
ఇక దాంట్లో మ్యూజిక్ చేస్తే అల్లా రకా రహమాన్ గారు, ఏఆర్ రహమాన్ గారు, ఎక్స్ దిలీప్ గారు అని పేరు అసలు ఏదైనా కానివ్వండి, ఆయన యొక్క మ్యూజిక్ ఏదైతుందో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్సెప్ట్ లాస్ట్లో సెంటిమెంట్ అంటే మన వీణపాడి ఇంతకుముందు సాడ్ మ్యూజిక్ కొడతారు చూసారా, టింగ్ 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 అని, అది కొంచెం ఎక్కువైనా సరే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా వరకు దాన్ని ఎలివేషన్ తీసుకొచ్చారండి.
హ్మ్. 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 ఆ! ఆ! ఓకే. హ్మ్.
ఛాయాగ్రహణం అయితే ఆయన ఛాయాగ్రహణం అయితే నాకు పెద్ద ఇన్స్పైరింగ్, ఎందుకంటే నేను మిక్సింగ్ అని ఇంతకుముందు మనం బాహుబలి విజువల్ వండర్, తర్వాత తనహా సినిమా చూశాను, తర్వాత నేను బాజీరావు మస్తానీ సినిమా చూశాను దీంట్లో యుద్ధాల గురించి.
హ్మ్. హ్మ్. అవును. హుహు. ఓకే. హ్మ్.
అంటే ఇవన్నీ 3-4 సినిమాలు మహారాష్ట్ర బేస్ వచ్చినాయి. నేను వెళ్తాను చారిత్రక సినిమాలకు వెళ్తాను, మన గౌతమిపుత్ర శాతకర్ణి ఇవన్నీ వచ్చినాయి కదండి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇవన్నీ వస్తే నేను ఛత్రపతి అనే సినిమా కూడా నేను చూశాను మరాఠీలో లాంగ్ బ్యాక్, చాలా అద్భుతంగా ఉంది దాంట్లో ఆ సినిమా.
హ్మ్. హుహు. హ్మ్.
సరే, ఇప్పుడు నేను మనం చూసింది ఏంటంటే సినిమా గురించి వస్తాను, చరిత్ర గురించి తర్వాత వెళ్దాం.
హ్మ్.
దీంట్లో ఛాయాగ్రహణం అనేది అంత ఇన్స్పైరింగ్ అంటే ఇది. రెండోది యుద్ధమే. సినిమా మొదలైంది ఆయన బ్యాక్గ్రౌండ్ కొంచెం కొంచెం పెట్టినా 1681లో ఆయన రాజ్యాధికారంలోకి వచ్చాడు, 1689 చనిపోయారు.
హ్మ్.
ఈ 8-9 సంవత్సరాలదే సినిమా మొత్తం. అందుకే యుద్ధాలు ఎక్కువ ఉంటాయి, ప్రిపేర్ అయ్యాల్సిందే.
ఓకే.
యుద్ధం, కత్తులు, కట్టర్లు ఇవన్నీ మామూలే, కుట్రలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఇక కథ కథనంకి వస్తేనండి, ఆ కథనాన్ని అద్భుతంగా తీసుకెళ్ళాడు, ప్రజలకు పట్టేటట్టు చేశారు. ఎమోషనల్.
హ్మ్.
హర హర మహాదేవ్, జై భవానీ, జై జగదాంబే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కనుక మీరు ఇక్కడ చూడలేదు కానీ మహారాష్ట్రలో my friends వాళ్ళు మాట్లాడిన, నేను మాట్లాడుతూ ఉంటాను నేను, ఎందుకంటే మీకు చెప్తాను ఇది కూడా, నేను చదువుకున్న మహారాష్ట్రలో చదువుకున్నా, అందుకని అక్కడ ఎమోషన్ చాలా ఎక్కువ ఉంది.
ఓకే. హ్మ్.
అలాగే మిగతా చోట్ల కూడా ఒక మరాఠా యోధుడి స్టోరీ అంటే శివాజీ స్టోరీ తెలుసు, శివాజీ కొడుకుని ఏ విధంగా తీసుకురావడం అనేది ఆ సినిమా హాల్లో చేస్తే ఔరంగజేబు చూసి నేను వీడియో చూశాను, ఔరంగజేబు కనపడిన వెంటనే సినిమా హాల్లో ఎక్కేసి తెర తింపేస్తున్నారు, అది కూడా చూశాను నేను.
హ్మ్. హ్మ్. <chuckles> ఓహ్!
మీరు కింద ఆ వీడియో మీరు వేసుకోవచ్చు, వేయండి, కొంచెం అంతా ఒక 5 సెకండ్స్ ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
అందువలన ఆ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు ఆ సినిమా.
హ్మ్.
అందుకని 200 కోట్లు ఇప్పుడు ఇంకా 400, 500, 600 కోట్లకి వెళ్ళిపోతుంది ఆ సినిమా, నో సెకండ్ థాట్.
హ్మ్.
అందువలన మిగతా పిక్చరైజేషన్ అట్లా ఉంటే సంగీతం ఇవన్నీ క్యారెక్టర్స్ కథనం అద్భుతంగా తీసుకారు. ఇక కథ విషయానికి వస్తే
హ్మ్. హ్మ్.
ఒరిజినల్ కథకి రిస్టార్ట్ అంటే ఎలివేట్ చేసి పెట్టేశారు.
ఓకే.
కథని ఎలివేట్ చేసి సినిమాటిక్గా తీశారు. సినిమాగా చూద్దాం అనుకున్నాం కాబట్టి అందరూ.
అవునవును.
దీంట్లో మత విద్వేషాన్ని పెంచేటట్టు మిగతా వాళ్ళు తీసుకున్నారు. ఆయన అంతర్దార్థం ఏదైనా సరే అది ఒక డౌన్ డౌన్ మనీ ఈ లెక్కన.
హుహుహు. ఓకే.
ఇది ఒక కోణం. సరే, కమింగ్ బ్యాక్ టు మీ చరిత్రకు వస్తే, నేను నిన్న ఒక పెద్ద ఆయన పంపించారు, అలాగే 6-7 వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఏరా మన బుద్ధి ఉందా మన సౌత్ ఇండియా వాళ్ళకి? మరాఠా యోధుడిని అంటే అందులో డైలాగ్స్ ఉంటాయి కదా, ఆయన మతం మార్చిన కళ్ళు ముందు పీకే కళ్ళు పీకేసిన గోళ్ళు లాగేసిన నిలబడి ఉన్నాడు, నువ్వే నా మతంలోకి రా అని ఆ డైలాగ్స్ ఉన్నాయి కదా, అద్భుతంగా పేలి.
హ్మ్. హ్మ్.
అలాంటి యోధుడు మన దగ్గర సిగ్గు ఉండాలి మనకి.
హ్మ్.
ఒకళ్ళు కాదండి, పెద్ద మనుషులు కూడా పంపించారు నాకు ఇంక చాలా.
హ్మ్.
ఆ సౌత్ ఇండియా వాళ్ళకి లేదు, నార్త్ ఇండియా వాళ్ళకి ఇలా ముస్లిమ్స్ మీద ఎలా ఉంది, ఇంత దారుణం చేసింది, ఇలా మాట్లాడు. ఓ సర్క్యులేషన్ పార్టీలు వాడుకుంటున్నాయి దీన్ని, కుప్పలు కుప్పలుగా వాడుకుంటున్నారు.
హ్మ్.
సౌత్ ఇండియా వాళ్ళని తక్కువ చేసి నేను మీ అంటే పేర్లు వద్దు కానీ ఇస్తాను, భయంకరంగా ట్రోల్ అవుతుంది. ఏంటంటే నాకు అర్థం కాదు, ఏంటి సౌత్ ఇండియా ఏ విధంగా తక్కువ? నేను చరిత్ర కోసం వస్తాను, సంభాజీ గారి గురించి, ఆ పాత్ర గురించి మాట్లాడు. సంభాజీ గారు మరాఠా యోధుల్లో డెఫినెట్గా గొప్పవాడు.
హ్మ్.
ఆఖరిలో తన ప్రయాణం మతం మారకుండా, తనని తాకట్టు పెట్టుకోకుండా ఆఖరిలో చేసిన విధంగా అంతవరకు గౌరవిస్తా. కానీ చరిత్ర తెలుసుకోండి. ఈ సంభాజీ గారు అని శివాజీ గారి మొదటి భార్య కొడుకు.
హ్మ్.
ఇవాళ ఆయన శివాజీ గారు ఆగ్రాకి వెళ్ళినప్పుడు ఔరంగజేబు కోటలు ఇద్దరిని బంధించినప్పుడు ఈయన వేరే దారిలో గుర్రం వేసుకొస్తే వాళ్ళని వేరే ద్వారా తీసుకొచ్చి అప్పుడు స్టోరీ ఉంది ఆయనకి.
హ్మ్.
చిన్న పిల్లవాడిని వేరే వాళ్ళు ఎక్కడ ఆగ్రా ఎక్కడ దక్కనండి అడవులో కూడా తీసుకొచ్చారు.
హ్మ్. ఓకే.
అది తీసుకొచ్చింది ఎస్ యాక్సెప్టెడ్. ఆ తర్వాత శివాజీ గారు అక్కడ మాన్సింగ్తో మొఘల్ ఆర్మీతో ఒప్పందం చేసుకున్నప్పుడు తన కొడుకుని టిప్పు సుల్తాన్ లాగా తనఖా పెట్టాడు.
హుహు.
సంభాజీ వాజ్ కాన్ఫిస్కేట్, అంటే శివాజీ గారు తన షరతులు ఆ డబ్బులు ఇచ్చేంత వరకు ఈ కొడుకుని అక్కడ పెట్టారు.
అతని దగ్గర పెట్టేసుకోవాలి.
తర్వాత వెనక్కి తీసుకొచ్చారు.
హ్మ్.
అంతా జరిగిన తర్వాత ఈయన మీద అంటే చరిత్రకారులు 100 మందిలో 80-90 రాసింది మనం తీసుకోవాలి.
హ్మ్.
ఈయన మీద అనేక ఆరోపణలు వచ్చి మంత్రి గారు ఏదో శిక్ష ఈయన జైల్లో కూడా పెడతాం జరిగింది శివాజీ గారు, సంభాజీ గారిని.
హ్మ్.
ఈ ఫెల్ అవుట్ his father. దాంతో ఈయన తర్వాత ఏం చేశాను, వెళ్ళి ఆయన దిలార్ ఖాన్ అనుకో ఆయన దగ్గరికి వెళ్ళి మొఘల్ ఆర్మీలో చేరాడు.
హుహుహు.
సంభాజీ గారు మొఘల్ ఆర్మీలో సైన్యంలో చేరారు.
ఓకే.
చరిత్ర ఇది.
హ్మ్.
దానికోసం ఇప్పుడు ఆయన కావాలని ప్లాన్తో వెళ్ళి వచ్చారు. తర్వాత అనుకో that different issue.
హ్మ్.
తండ్రితో is fell out.
హ్మ్.
Chhatrapati Shahu Maharaj వాళ్ళ వారసులు ముందర చెప్తాను, శివాజీ మహారాజ్ ఎంత స్ఫూర్తి అండి మనకొద్దు.
హ్మ్.
నేను ఎంత గౌరవిస్తాను శివాజీ గారిని. నా తల్లి పేరు జిజాబాయి, శివాజీ గారి తల్లి పేరు. 92 సంవత్సరాల క్రితం మా తాతగారు పెట్టుకున్నారు.
హుహు.
మా తండ్రికి పేరు గాంధీ గారు. అందుకని వాళ్ళ మీద కోపం అనుకోమాకండి, నేను చెప్తున్నాను. అంత గొప్ప మన పేర్లలో ఎవరు పెట్టుకోరు.
హ్మ్. అవును.
అల్లూరి సీతారామరాజు పేరు ఎక్కడుంది? స్వతంత్ర సమరం కోసం చేసిన దక్షిణాదుల వాళ్ళు ఒక్క పేరు ఏమైనా పెట్టుకునే వాళ్ళు? శివాజీ గారి పేరు కుప్పలు కుప్పలుగా చూపిస్తాను నేను ఇక్కడ.
అవును.
ఇక మన దగ్గర లేరు అనమాట. వీళ్ళ మాట ఈ దిక్కుమాల బ్యాచ్, తంగాస్ బ్యాచ్ బయలుదేరి ఆ సౌత్ ఇండియాని తిట్టుకునే, ఈ సౌత్ ఇండియా మనం వెళ్తాను మన కన్ను పొడుచుకునే దిక్కుమాల బ్యాచ్ తయారైంది.
హ్మ్.
ఆ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటా, కానీ ఇక్కడ నా సౌత్ ఇండియాని అవమానపరుస్తారా?
సౌత్ కించపరిచేలాగా ఎలా మాట్లాడతారు?
దారుణంగా అండి. ఒకటి కాదండి, వందల కుప్పలు కుప్పలు పెట్టుకున్నారు. ఇది మతం ఏందండి నాకు అర్థం కాదు. శివాజీ గురించి తెలుసా? ఛత్రపతి శివాజీ గారి గురించి తెలియదు వీళ్ళకి.
హ్మ్.
నేను సబ్జెక్ట్కి వస్తాను. ఈ సంభాజీ గారు ఇది తెలుసుకోవాలి. ఇది నాది డిఫరెంట్గా ఉంటుంది. మీ రివ్యూలు 100, 50, 100 రివ్యూలు వచ్చి ఉండొచ్చు.
ఇవాళ సంభాజీ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత తప్పు తెలుసుకుని వెనక్కి వచ్చారు.
హ్మ్.
తన తండ్రి గారు ఆయన విషప్రయోగానికి గురయ్యారు. మళ్ళీ చరిత్రకారులు ఉన్నాయి. ఆ మంత్రుల కూటమి శివాజీ గారిని ఏం చేసిందా, లేకపోతే భార్య ఏం చేసిందా, సూర్యాబాయి ఏం చేసిందా తర్వాత ఇష్యూ.
హ్మ్.
న్యాచురల్ డెత్ అని కొంత అన్నారు, డెఫినెట్గా వివాదాస్పదం. ఈయన సంభాజీ గారిని కూడా మంత్రులు కొంతమంది కలిసి కల్మషంతో ఆయన తన తండ్రి గొప్పడని చరిత్రకారు రాయడానికి ఇష్టపడలేదని కొంతమంది.
హ్మ్.
ఈ కుట్రని సంగమేశ్వర దాంట్లో ఈయన తీసుకొచ్చి దాంట్లో మంత్రులు కూడా ఉన్నారు.
హుహు.
ఈయనది ఆ మొఘలకు చెప్పిన దాంట్లో చూడండి బయట ఎంత కుట్ర చేసిన వాళ్ళు వీళ్ళండి.
ఓకే.
ఈయన అందరినీ కొంతమందిని ఏనుగులతో తొక్కి చంపించేశారు, అంతఃపురంలో మంత్రులు. కానీ చెప్తున్నా సరే, it's great దా వరకు నేను చెప్తున్నాను. ఆఖరిలో ఇంకా శివాజీ వెళ్ళిపోయాడు కదా అనుకునే సందర్భంలో, చనిపోయిన సందర్భంలో నిలబడ్డాడు, ఆర్మీ నిలబెట్టారు, అంతర్పుర కుట్రలను ఎందుకు ఎదిరించారు.
హ్మ్.
తన సవతి సోదరుడైన రాజారాంని చంపకుండా, చాలామంది చంపేస్తారు, ఔరంగజేబు లాంటి ఒక నీచ నికృష్ట మనస్తత్వం ఉన్నాడు, అలా కాపాడాడు.
హ్మ్.
తల్లిని మాత్రం సవతి తల్లిని స్పేస్ చేయలేదండి, తండ్రిని ఏమైనా చేసిందనే అభిప్రాయంతో మిగతా వాళ్ళని.
హ్మ్. అదే. అదే.
అలాంటిది నిలబడ్డాడు. ఆఖరిన హైలైట్ ఏంటంటే చరిత్రలో మిగిలిపోవడానికి సంభాజీ కారణం ఎన్ని ఆర్మీ చేయనా ఆఖరిలో ఓ ఛత్రపతిగా బిహేవ్ చేశాడు.
హ్మ్.
చరిత్రలో చిరస్థాయిగా ఈ దేశ చరిత్రలో ఇద్దరు ముగ్గురు ఉంటారండి పాలకులు, యువరాజులు కానీ తను మతం మారమంటే మారకుండా, లేదంటే తన స్వాధీనం చేయమంటే చేయకుండా ఏది గోల్డ్ పీకేశారు, చూపించారు దాంట్లో ఏడుస్తున్నా కళ్ళు పీకేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన నిలబడి ఉన్నాడు నా ధర్మం కోసం.
హ్మ్.
The greatest.
హ్మ్.
40 రోజుల పాటు దీంట్లో 40 రోజుల పాటు హింస పెట్టారు.
హుహు.
దాంతో సరిపోక ఆయన చంపేసి ముక్క ముక్కలుగా చేసి దేహం కూడా దొరకకూడదు, ఎక్కడ పడేస్తే ఆ చెరువులో అక్కడ పడేస్తే అన్ని భాగాలు చేర్చి ఆ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళందరూ కూడా ఆయనకి అంతిమ సంస్కారం చేశారు, సాల్యూట్ చేసింది ఆయన దృష్టిలో.
హ్మ్. హ్మ్. దహన సంస్కారాలు చేశారు. హ్మ్.
ఇది చరిత్ర.
హ్మ్.
నేను ఇంకోటి చెప్తున్నాను, మెదక్కి పక్కన గోల్కొండకి మధ్యలో ఆంధ్రదేశాధీశ్వర కాకతీయ సామ్రాజ్యం తర్వాత వరంగల్ పాలించే ఆంధ్రదేశ రాజు కృష్ణానాయకు, కన్హయ్య నాయకు, కాపా నాయకుడు, ఎవరైనా పేరు ఏదైనా కానివ్వండి, ఆ కాపా నాయకుడు గారి అబ్బాయిని వినాయక దేవుడిని ఆయనే బహమనీ సుల్తాన్లు ఆడు సాయం చేస్తే సాయం చేయించాడు బహమన్ షాకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కొడుకు మహమ్మద్ షాది మర్చిపోయి విషం చిమ్ముతా మళ్ళీ ఆంధ్ర అంటే Telugu జాతి మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు, బీదర్ నుంచి వచ్చినప్పుడు ఎదురోటి నిలబడ్డారు. అనేక యుద్ధాలు జరిగినాయి. ఆఖరికి వాళ్ళ కొడుకుని మాయోపాయంతో గుర్రాల కోటతో బంధించి ముక్కు నేలకు రాయమన్నాడు వినాయక దేవుడిని.
హ్మ్. హ్మ్.
నేలకు రాయనన్నాడు ఆయన.
హ్మ్.
మహమ్మద్ షా
హ్మ్.
రెండంట నాయబంటే చేతుల్లోంచి లాగేసి ఆఖరికి బతికుండగానే చర్మం వదిలేశారు.
హ్మ్.
చరిత్రలో నిక్షిప్తమై ఉంది ఇది, ఎక్కడికైనా అండి చరిత్రలో.
హ్మ్. హ్మ్.
వినాయక దేవుడు నేను రాయను, నువ్వెవరయ్యా, నా ధర్మాన్ని నేను కాపాడుకుంటా, నా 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 ప్రాంతం కోసం నిలబడ్డాను, నీ నాన్నకి మా నాన్న పెట్టిన భిక్ష నీ రాజ్యం, నేను సవాలే లేదు, ముఖ్యంగా నేల రాయాలి.
హ్మ్. హ్మ్.
బతికుండగానే చర్మం తీసేసి కోట గోడకి కోటకి మధ్యలో ఇది వేసి ఎలాడి తీశాడు. బతికుండగా చర్మం తీసి ఆయన కొంతసేపు బతికంటే చాలాసేపు చర్మం తీసిన కొంతసేపు బతికుండదు. కంటాలు మీరు ఊహించడానికే అంత నీచ నికృష్టంగా ఔరంగజేబు ఎంత నీచ నికృష్టంగా బిహేవ్ చేశాడో చెప్తున్నా అండి.
అవును.
దారాషుకని చంపడం దగ్గర నుంచి ఇవాళ తెలంగాణ అనుకోండి, ఏమనుకోండి, ఏదన్నా తెలుగు జాతి బిడ్డని అత్యంత దుర్మార్గం చేస్తే చరిత్రలో మరి మాకు స్థానం లేదా? వినాయక దేవుడి గురించి ఎవరు తెలుసు? నేను చెప్తున్నానండి. ఎస్, అలాంటి వాళ్ళ నాన్నని ఈ మహమ్మద్ షాతో ఇంకొకళ్ళు ఇవాళ ఈ చరిత్ర ఇప్పుడు చరిత్ర తెలియాలి. ఇవాళ చూసినప్పుడు ఒక వన్ సైడ్ చరిత్ర ఏంటి? ఒక మరాఠ సర్దార్ అయిన మహదాజీ గ్వాలియర్ దానికోసం 42 పార్ట్లు సంజయ్ ఖాన్ the great Maratha అని తీస్తే జనం సూపర్ హిట్ చేశారు. Tipu Sultan, that sword of Tipu Sultan తర్వాత చూశారు కదా, మాకు 100 ఎపిసోడ్ తీసే చరిత్ర ఉంది మా దగ్గర.
అవును.
మేమేమైనా తక్కువ అండి? నేను చెప్తున్నా ఖచ్చితంగా ఇవాళ కాకతీయ సామ్రాజ్యం కూలిపోవటానికి కారణం కులగజ్జి.
ఇది దేనికి తక్కువ? దేనికి తక్కువ?
అదేంటి మీరు అనుకోవచ్చు. 1328లో నేను చెప్తున్నాను. మీరు చరిత్రలో ఎక్కువ మంది 80% చరిత్రకారులు రాసిన చదువుకోండి. ఈ గజ్జి ఇంతవరకు ద్వేషం ఇంతవరకు బయలుదేరి తెలుగు జాతిని నాశనం చేయడానికి మళ్ళీ తగలబడింది ఈ రాజకీయ నాయకుల వల్ల. చెప్తాను. ఇవాళ ఒక గొప్ప ఒక కాకతీయ ప్రతాపరుద్రుడు గుండెన గారి 5వ జనరేషన్ 1000 సంవత్సరం నుంచి వచ్చిన 1323లో ఆయన ఖైదీలు చేసి మహమ్మద్ బిన్ తుగ్లక్ అని ఉలూగ్ ఖాన్ ఇక్కడ కుట్రలు చేసి ఖైదు చేసి తీసుకెళ్తుంటే నర్మదా నదీ తీరాన మొసళ్ళు ఉంటాయని తెలుసు, వెళ్ళి అక్కడ బానిసగా బతుకుదామా లేదంటే నేను దూకిన దాన్ని అక్కడ పెట్టినప్పుడు నర్మదా నదిలో దూకి ఈదుకుంటూ వస్తుంటే వెనకమాల్చి బాణాలు వేసిన లేదా చనిపోయిన తర్వాత శవ ఏదది మొసళ్ళకు ఆహారమైన ఆత్మగౌరవంతో బతికిన జాతి ఇది. మా దాని గురించి చెప్తారా? మీ ఆర్య సనాతనవాదం గురించి మేము మాట్లాడుతుంటే మా హిందూ మతం గురించి మేము మాట్లాడతాం.
అవును.
నేను చెప్తున్నాను, ఇవాళ ఛత్రపతి శివాజీ మేమందరం గౌరవిస్తాం, ఒక గ్రేట్ స్టాల్వార్ట్ పర్సనాలిటీ. ఎందుకంటే ఆయన ఆర్మీలో, ఆయన ఆర్మీ ఎవరు, కమాండర్ ఇన్ చీఫ్ ఎవరు, ఏ మతం? ఆఖరికి ఆయన షాయిస్తా ఖాన్ని మనం చిన్నప్పుడు చదువుకున్నాం, ఆ ఇనప దాంట్లో చీల్చేసినప్పుడు 6 అడుగుల ఆఫ్ఘనా అనుకుంటా, చీల్చినప్పుడు ఆయన్ని చంపడానికి ముందుకు దూకింది ఆ షాయిస్తా ఖాన్ పక్కన ఆయన ఎవరు, ఏ మతం, ఎవరాళ్ళు?
అందరూ హిందూసే కదా.
ఈయన పక్కనున్న ఈయన కాపాడుతాను చూసిన అతను ఏ మతం? ఒక ఆయన అవతలాన్ని చంపాల్సిన ఆయన ఒక అగ్ర ఆయన, ఈయన చంపాల్సిన ఆయన ముస్లిం మతం.
హిందూ మతమే కదా.
శివాజీని కాపాడటానికి ముందు దూకింది, అవతల నరికేసింది ఇతను. మతాల గురించి మాట్లాడతాను, గొప్ప హేతువాద దృక్పథంతో, అభ్యుదయవాద దృక్పథంతో మహిళలను గౌరవించే ఒక గొప్ప గ్రేట్ క్యారెక్టర్ అయిన శివాజీని తీసుకొచ్చి ఒక మత ద్వేషిగా చిత్రీకరిస్తారా?
చిత్రీకరిస్తారు.
ఒక గొప్ప పరిపాలకుడు, నేను చెప్తున్నాను ఇక్కడ మరాఠాస్ గురించి మాట్లాడుతాను. ఎస్, రాయలసీమ వెళ్దాం రేపొద్దునండి. అహోబిలం వీళ్ళందరూ ఈ విగ్రహాలను ధ్వంసం చేసింది ఎవరు తెలుసా? మరాఠా సర్దార్లు, మురహరి ఘోర్పడే సహా అనేక మంది. ఎస్, నేను చెప్తున్నాను, చరిత్ర తీయండి, అక్కడ కైఫియత్తులు తీసుకోండి. ఉత్తర కోస్తా జిల్లా, శ్రీకాకుళం జిల్లా నుంచి వెస్ట్ గోదావరి జిల్లాలకు మరాఠా దండులకి భయపడిపోయారు పిల్లల్ని. ఎక్కడైతే కొంతమంది ఆ మధ్యయుగాల నుంచి పాలకులు వచ్చి లోడి, మహమ్మద్ లోడి వీళ్ళందరూ విధ్వంసం చేసి చిన్నపిల్లల తలకోసారు. అంతటికన్నా దారుణం చేసింది మరాఠా దళాలని మీరు కైఫియత్తులు చరిత్రలో చూసుకోండి.
రైట్.
నేను చెప్తున్నా. అందువల్ల వాళ్ళు గొప్పలు, మన ద్రవిడులుగా మనం గౌరవిద్దాం. అదంతా ఛత్రపతి శివాజీని ఎలా గౌరవిస్తామో చెప్తున్నాను. కానీ ఆయనకి మతాన్ని రుద్దుతున్నారు. ఈయన ఇప్పుడు మత విద్వేషం రుద్దుతున్నారా? ఎవరు రుద్దుతున్నారండి? భగత్ సింగ్ ఎవరండి? వామపక్షవాది. ఆయన తీసుకుని మతవాదం చేశారు.
అవును.
ఆయనకు డ్రెస్ వేశారు, కాషాయ డ్రెస్సులు వేశారు, ఇంకోటి వేశారు. అలాగే మన స్వాతంత్ర మన సీతారామ అందరికీ వేసేస్తున్నారు. వేసేసి హిందూ మత ప్రచారకుల గురించి చేస్తున్నారు. ఛత్రపతి శివాజీ హిందూ మత ప్రచారకుడు, తన సామ్రాజ్యం కోసం తాను నిలబడి ఒక మరాఠా కాన్ఫెడరేషన్ పెట్టి తర్వాత ఒక ఆశ్వాసన కల్పించాడు ఆయన. Yes, you respect him a lot.
అవును.
అందువలన ఈ సినిమాను పట్టుకుని దీన్ని రాజకీయాల కోసం వాడుకుంటాం, అబ్సల్యూట్లీ రాంగ్. మన సినిమాని సినిమాగా చూద్దాం, సినిమాని అందరిని చూడమని చెప్తున్నాను. చారిత్రాత్మక అంశాల పట్ల ఎలాంటిది ఉన్నా కొంత డిస్ట్రాక్షన్ ఉండొచ్చండి, కానీ ఎలాంటిది ఉన్నా ఆసక్తి ఉన్నా ఖచ్చితంగా ఇలాంటి సినిమా చూడండి. ఎందుకంటే మనం 3 సినిమాలు వచ్చినాయి, డాకు, గేమ్ అండ్ సంక్రాంతి అని 3 సినిమాలు వచ్చినాయి.
అవును.
నేను చూశాను, దేని మీద రాయలేదు. ఎందుకంటే అది కొంచెం నాకు పెద్ద నచ్చలేదు, కానీ తెలుగు సినిమా మీద వ్యతిరేకంగా రాయటం ఇష్టం లేదు నాకు. మీకు నచ్చుండి ఉండొచ్చు, కానీ నేను 3 సినిమాలు చూశాను.
ఓకే.
కానీ వాళ్ళు ఇది చారిత్రాత్మక ప్రాధాన్యత గల సినిమా కింద డెఫినెట్గా మనం చూద్దాం. తెలుగు ప్రజలు కూడా చెప్తున్నాను, అద్భుతమైన కథలు ఉన్నాయండి. రుద్రందేవి పౌరుషం ఏంటి, పల్నాటి బాలచంద్రుడు ఏంటి, ఆఖరికి పల్నాడులో ఒక దళితుడైన మాల కన్నంనీడిని కమాండర్ ఇన్ చీఫ్గా 800 సంవత్సరాల క్రితం నిలబెట్టిన గొప్ప చరిత్ర మంది.
రైట్.
గౌతమిపుత్ర శాతకర్ణి ఒకడే కాదండి, గుజరాత్ని జయించి వచ్చాం మనం. ఇప్పుడున్న మగధ సామ్రాజ్యాన్ని సింహుడు ఎప్పుడో జయించాడు. మగధ అంటే ఉత్తరాదిని జయించి వచ్చిన మన ఆంధ్రులన్నా ఆ రోజు కోటిలింగాలు కూడా అందరూ ఆంధ్రులేనండి.
అవును.
కోటిలింగాల రాజధాని అంటే కరీంనగర్ పక్కన ఉంది, తర్వాత అమరావతి, ఇప్పుడు దాని కటకం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ పక్కన ఉంటుంది, తర్వాత ప్రతిష్టానం. ఒక ఎంత గొప్ప చరిత్ర ఉందండి, అనేక దేశాలకు పరిపాలించిన. నేను చెప్తున్నాను, శాలంకాయన్ వెళ్ళి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వెళ్ళి వియత్నాంని పరిపాలించారు.
ఓ.
వియత్నాంలో అమరావతి, పాండురంగపురం, విజయపురం ఇవన్నీ కూడా పెద్ద రాజధానులు. ఇవాళ దాన్ని ఇప్పుడు విజయపురాన్ని పేరు మార్చి ఏదో పెట్టుకున్నారు, కానీ పక్కన అది ఉంటుంది.
ఓకే.
ఆ గొప్ప దేశాలు, శ్రీ విజయ మహాసామ్రాజ్యం. నేను చెప్తున్నా, ఎస్, పొన్నియిన్ సెల్వన్ వాళ్ళు తీస్తారు, మనాలు తీరు, ఇవన్నీ దొరుకుతాయి వాళ్ళకి.
రైట్.
శ్రీ విజయ మహాసామ్రాజ్యంలో మీరు వెళ్ళి చూడండి, తెలగ భౌతిక శాసనం ఉంటుంది ఇండోనేషియాలో, ఆ శాసనాలు తీసుకురండి.
ఓకే.
కంబోడియా చూడండి, రామణ దేశం, బర్మాలో రామణ దేశం అని ఉంది. తెలంగులు అంటే తెలుగు వాళ్ళే.
ఇవాళ రంగూన్ దాని రాష్ట్రంలో శ్రీకూర్మ దాంట్లో 40% తెలుగు వాళ్ళు ఉండేవారు. రంగూన్లో 2 సిటీల కింద ఉండే దాంట్లో శ్రీక్షేత్రము అని ఏదైనా కానివ్వండి పెట్టుకోండి.
ఓకే.
మనం ఆ రోజు నెవిన్ లాంటి నీచమైన పాలకుల వల్ల మనం తరిమేయబడ్డాం కొంతకాలం, కానీ చెప్తున్నాను. బట్ గ్రేటెస్ట్ నేను మనం ఎన్నిసార్లు చెప్తాను, ఆఖరికి ఆయన పొన్నియిన్ సెలవు తీస్తారు. శ్రీలంక ఆఖరి రాజు విక్రమరాజ్ సింగే అలియాస్ కన్నస్వామి నాయుడు, పిట్టినాయుడు గారి కొడుకు, మన వెల్లూరు చిత్తూరు జిల్లాలోకి వచ్చాడు ఆయన.
ఓకే.
అది చెప్తున్నానండి, ఎందుకు తీరంటా నేను అంటే ఈ సినిమా మీద కూడా అన్ని డిస్టార్షన్ అంటే మనం ఆ తీసేవాళ్ళకి కష్టం తెలుస్తుంది.
అవును.
అందుకని తెలుగు జాతి ఒక గొప్ప చరిత్ర ఉంది. 8 రాష్ట్రాలకు మన ముఖ్యమంత్రిగా చేసిన గత, 4 దేశాలను పరిపాలించిన గత వీరసమరంగుడు మారిషస్ ప్రెసిడెంట్, విజయనగరం జిల్లా ఆయన, మా పూర్వీకులు. నేను కలిసి వచ్చాను త్రివేణి.
అవును. ఓకే.
అందుకని మనం కూడా ఆ సినిమాని చూద్దాము. కానీ దాన్ని బట్టి మతాలు పార్టీలకు పెట్టొద్దని, సౌత్ ఇండియాని ఎవరు తక్కువ చేయొద్దు. ఆర్య సనాతనవాదం గొప్పది అనుకుంటే వాళ్ళు ఉంచుకోమనండి. మన హిందూ మతం ఏదైతే ఉందో, మన ద్రావిడ్లో ఏదైతే ఉందో దేశంలో అసలుగా మనం గౌరవించుకుందాం, మన దేవతలను మనం పూజించుకుందాం, దాని మీద దృష్టి పెట్టుకోమని చెప్పి కోరుతా ఉన్నాను. సినిమాతో పాటు సామాజిక అంశాలు కూడా జోడించాను. మీరు అడిగారు కాబట్టి నమస్కారం, అందరికీ నమస్కారం.
ధన్యవాదాలండి.